Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డేపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, పలమనేర్ ఈరోజు అన్ని మార్కెట్లను టమాటా ధరలు అనేది పెరిగింది ఫ్రెండ్స్. అలాగే వడ్డేపల్లి మార్కెట్ కూడా నిన్నటి మీద బాగా పెరిగిందనమాట. ఎంతవరకు పెరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారం ఇరవై నాలుగో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి నూట తొ రెండు వందల తొంభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quality. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల తొంభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఈరోజు వడ్డేపల్లి మార్కెట్ మూడు వందల యాభై టాప్ ధర. పలమనేర్ మార్కెట్ చూసుకుంటే పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట నూట ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ముప్పై రూపాయల నుంచి నూట తొంభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది second quality Palamaner market. First quality top and top rate చూ చూసుకుంటే కనుక రెండు వందల తొంభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేర్ మార్కెట్. ఈరోజు టాప్ అండ్ టాప్ రేట్ మూడు వందల ముప్పై రూపాయలు. అన్ని మార్కెట్లను టమాటా ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.